ఈ రేట్ల గురించి ఏమంటారు అంటే, ఒక సంవత్సరం కింద ఇప్పుడు రేట్లు పెరిగినాయట.
పెరిగినాయి. ఇప్పుడు ఎక్కడైనా ఎంత ఉంది రేట్, ఎంత ఉంది చెప్పండి మీ నోటితో మీరు చెప్పండి.
అవునమ్మా. అంటే
చికెన్ కర్రీ 120 ఉంది కదా ఎక్కడైనా.
ఇది ఒక 1 ఇయర్ కింద 80 రూపీస్ ఉండే మీల్స్, చికెన్ మీల్స్.
అంటే అప్పుడు ఆ రేట్ ఉండే, ఇప్పుడేమో పెరిగిన దాన్ని బట్టి మనము పెంచాలి కదా.
అంతే అంతే.
ఇది వరకు ఏమో 50, అలా 10 10 పెంచుకుంటూ వచ్చాము.
మీరు ఫస్ట్ స్టార్టింగ్లో ఎంత కమ్మారు?
ఫస్ట్లో స్టార్టింగ్ సింగిల్ 20 రూపాయలు, ఫుల్ ఏమో 40 రూపాయలు ఫుల్.
మా 20 రూపాయల నుంచి స్టార్ట్ చేసారు. 20 రూపాయలు ఉన్నది ఇప్పుడు 120కి వచ్చింది.
20 రూపాయలు. ఇప్పుడు వెజ్ ఏమో 80 రూపీస్. ఫస్ట్ స్టార్టింగ్ సింగిల్ 20 రూపాయలు పెట్టాము, ఫుల్ 40 రూపాయలు. సింగిల్ కూడా పెట్టేవాళ్ళం అప్పుడు. అప్పుడు ఆ ధరలు కాబట్టి. ఇప్పుడేమో కొంచెము పెరిగినాయి కదా, పెరుగుతూ ఇప్పుడు ఈ 13 సంవత్సరాల నుంచి పెంచుకుంటూ 10 10 10 10 పెంచుకుంటూ ఇప్పుడు 80 రూపాయలకి వచ్చింది వెజ్. నాన్ వెజ్ ఏమో 80 రూపాయలు, 90 రూపాయలు, 100, ఇప్పుడు 120.
మీరు 1000 రూపాయలు అన్నది ఇప్పుడు బాగా వైరల్ అయింది. <laughs> 2 లివర్లు 1000 రూపాయలు.
అన్నీ అయిపోయినాయి సార్, మొత్తం సర్దేశాం.
అరే ఉంటే ఒకటి ఇచ్చేయండి, చాలా దూరం నుంచి వచ్చాను.
హాయ్ చెప్పమ్మా.
అన్నీ మొత్తం సర్దేశాం.
లేదు ఏం మిగిలే.
మొత్తం అయిపోయింది. ఎక్కడ చూడమ్మా, నువ్వే ఆడిపోయే, నేను మాట్లాడుతా. ఎట్రా ఎట్రా.
తప్పు పెద్దవాళ్ళు కదా. అయిపోయినాయి నానా.
బయట మీ గురించి బాగా మాట్లాడతారు కదా, తెలిసిందా మీకు?
నన్ను అనేవాళ్ళు ఎన్నైనా అంటారు నానా, మనం ఏంటనేది మనకు తెలుసు కాబట్టి అన్నీ మనం పట్టించుకోకూడదు.
ఇక అంతా మనం కానీ ఈ స్థాయికి రావాలంటే మీరు ఎంతో కష్టపడతాయి కదా, రాలే కదా.
అవునా?
ఇది ఒక రోజులో 2 రోజులు అయింది కాదు ఇది.
ఎన్నో అంటే ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఇక్కడికి వచ్చాము.
మళ్ళీ ఏమంటారు ఇది, రేట్లు పెంచారు అంటారు.
ఉంటుందన్నా సండే కూడా.
ఎప్పుడైనా ఉంటుంది, ఎనీ టైం. నీకు తెలియదు, నీ వల్ల మొత్తం ఇది అందరికి వస్తుంది గిరాకీ, అందరికి వస్తుంది గిరాకీ.
అవునా? అవునా, హ్యాపీ నాన్న, చాలా అంటే చాలా హ్యాపీ.
మొత్తం ఇక్కడ పక్కపట్టి కొత్త కొత్త షాపులు కూడా వస్తున్నాయి. మేము అప్పుడు వచ్చినాం, మార్నింగ్ వచ్చినాం, ఇక ఫుల్ బిజీ ఉండే. నువ్వు రాగానే మొత్తం కేకలు
అవునా?
చూసినాం కదా అప్పుడు. ఇక ఈ టైంలో మనం ఓరు కరెక్ట్ కాదని మళ్ళీ ఏమేమి ఉంటాయి కదా నాతోటి, ఇక అద్రా అని ఇవరి దాకా వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడు వచ్చినాం. ఇక
అదే.
ఈ రేట్ల గురించి ఏమంటారు అంటే ఒక సంవత్సరం కింద ఇప్పుడు రేట్లు పెరిగినాయట.
ఏ పెరిగినాయి. ఇప్పుడు నాది ఒకటే కాదు కదా, మీరు చాలా వీడియోలు తీస్తారు కదా. ఇప్పుడు ఎక్కడైనా ఎంత ఉంది రేట్, ఎంత ఉంది చెప్పండి మీ నోటితో మీరు చెప్పండి.
అవునమ్మా. అంటే ఆహా,
చికెన్ కర్రీ 120 ఉంది కదా ఎక్కడైనా.
ఇది మీదే చెప్తానా, మీది ఒక 1 ఇయర్ కింద 80 రూపీస్ ఉండే మీల్స్, చికెన్ మీల్స్.
అంటే అప్పుడు ఆ రేట్ ఉండే, ఇప్పుడేమో పెరిగిన దాన్ని బట్టి మనము పెంచాలి కదా.
అంతే అంతే.
ఇదివరకు కందిపప్పు అంటే స్టార్టింగ్ లో పెట్టినప్పుడైతే 60, 65 అలా ఉండేది, ఏది 12 సంవత్సరాల కిందట.
అవును అవును
అప్పుడు సింగిల్ 20 రూపాయలే పెట్టాం.
అవును
తర్వాత 120 అయినాక వెజ్ ఏమో 60 రూపీస్ చేసాం, అంటే సింగిల్ 20 ఫుల్ 40.
అవును.
తర్వాత మళ్ళీ సింగిల్ 30, తర్వాత ఫుల్ ఏమో 50, అలా 10 10 పెంచుకుంటూ వచ్చాము ఈ 13. కానీ ఇప్పుడేమో అప్పటి రేట్లకి ఇప్పుడు రేట్లకి అది అవును, అంటే కాలాన్ని బట్టి మనము
అయ్యా ఇక ప్రైస్ అంటే ఇక ఎప్పుడు మారుతూనే ఉంటుంది. మీరు ఫస్ట్ ఎంత, ఫస్ట్ స్టార్టింగ్లో ఎంత కమ్మారు?
ఫస్ట్ లో స్టార్టింగ్ సింగిల్ 20 రూపాయలు, ఫుల్ ఏమో 40 రూపాయలు ఫుల్.
మా 20 రూపాయల నుంచి స్టార్ట్ చేసారు. 20 రూపాయలు ఉన్నది ఇప్పుడు 120కి వచ్చింది.
20 రూపాయలు. అవును, అంటే 1000 కాదు, అయ్యో రామా, వెజ్ ఏమో ఆమా ఇప్పుడు వెజ్ ఏమో 80 రూపీస్.
అంటే చాలామంది
ఫస్ట్ స్టార్టింగ్ సింగిల్ 20 రూపాయలు పెట్టాము, ఫుల్ 40 రూపాయలు. సింగిల్ కూడా పెట్టేవాళ్ళం అప్పుడు. అప్పుడు ఆ ధరలు కాబట్టి. ఇప్పుడేమో కొంచెము పెరిగినాయి కదా, పెరుగుతూ పెరుగుతూ వచ్చినాక 10 10 పెంచుకుంటూ వచ్చాం. చికెన్ అంటే వెజ్ ఏమో 50, 60 కానించి 70, 80, ఇప్పుడు 80 చేసాం. ఏది ఇప్పుడు ఈ 13 సంవత్సరాల నుంచి పెంచుకుంటూ 10 10 10 10 పెంచుకుంటూ ఇప్పుడు 80 రూపాయలకి వచ్చింది వెజ్. నాన్ వెజ్ ఏమో 80 రూపాయలు, 90 రూపాయలు, 100, ఇప్పుడు 120.
మీరు 1000 రూపాయలు అన్నది ఇప్పుడు బాగా వైరల్ అయింది. <laughs> 2 లివర్లు 1000 రూపాయలు.
నాలుగు 6 నెంబర్స్ వచ్చారు నాన్న. 6 నెంబర్స్ వస్తే వాళ్ళు 6 నెంబర్స్ కి కలిపి ఎంత అయిందంటే డబుల్ కర్రీ, 1 కర్రీ ఏమో 120, డబుల్ 180, త్రిబుల్ ఏమో 250 కదా.
6. అవును అవును అవును.
అలా వాళ్ళు డబుల్ ఏమో 2 ప్లేట్లు తీసుకున్నారు, సింగిల్ 4 ప్లేట్లు తీసుకున్నారు, 6 ఎగ్స్ తీసుకున్నారు. అండ్ అక్కడికి 900 అయింది. ఇంకా తర్వాత ఒక లివర్ ఎక్స్ట్రా కర్రీ కట్టమన్నారు. మళ్ళీ తర్వాత వాళ్ళు 2 లివర్లు తీసుకున్నాక అది 2 ప్లేట్లలోకి వేసేయమన్నారు. దాంతో ఫస్ట్ 900 అయిందని చెప్పా కదా, ఆ 100 రూపాయలతోటి ఎక్స్ట్రా అదే 2 లివర్లు ఎక్స్ట్రా 1000 అయిందని చెప్పాను అనమాట వాళ్ళకి. అదే
అంటే మీకు అప్పటి నుంచే ఇట్లా కస్టమర్లు ఇట్లా వస్తున్నానా, ఈ మధ్యలో వస్తారా ఇట్లా?
అంటే ఇంతవరకు ఇంత లేదమ్మా, అంటే నార్మల్.
మీరు ఫేమస్ అయిన తర్వాత
అంటే ఈ యూట్యూబ్లో వచ్చినాక ఇక అందరికి పబ్లిక్కి తెలిసి ఇక కొంచెం
మళ్ళీ ఫుడ్ కూడా ఇక్కడ మంచిగా ఉంది, నేను కూడా తిన్నా కదా.
దానివల్లనే ఇక ఫుడ్ బాగుందని అందరూ వస్తారనమాట.
ఆ, ఆ. ఇప్పుడు డైలీ అంటే ఇక అది అడగనవసరం లేదు, కానీ పబ్లిక్ ఏమంటారంటే ఒక రోజుకి లక్ష లక్షలు సంపాదిస్తుంది కుమారి ఆంటీ అంటారు వాళ్ళ.
అది నాన్న మోసే కూడా తెలుస్తుంది నాన్న ఆవిడ బరువు అది మాకు.
అంతే అంతే. మీరు కష్టపడుతూ
అవును, అది అది ఎంత వస్తుంది అనేది నేను అదే అంటున్నాను.
మీరు
ఎవరైనా కొంచెం హెల్ప్ చేసి పెడితే బాగుండు, నాకు ఎంత వస్తుంది అనేది వాళ్ళకే తెలుస్తుంది. నేను ఇప్పుడు తెచ్చే ఐటమ్సే రోజు పెడతాను, అది ఎంత వస్తుంది అనేది పబ్లిక్, ఎందుకంటే అది చేసేవాళ్ళు ఎన్నైనా చేస్తారు, అది ఇది అయ్యేది తెలుస్తుంది.
అదే.
అది.
ఆహా, అడగొద్దు కానీ ఏమంటారు, ఇట్లా బయట ఇవి నడుస్తున్నాయమ్మా.
ఇప్పుడు మామూలుగా అయితే చికెన్ కర్రీ ఎక్కడైనా సరే 150 రూపీస్ అంట నేను వేసే కర్రీ.
అవును
కానీ అన్ని వాళ్ళే చెప్తారు, నా కస్టమరే 70 రూపాయలు మీకు ఏం మిగులుతుంది అంటారు.
అవును అవును.
రైస్తో పాటు ఎక్స్ట్రా కర్రీ తీసుకుంటే మరి ఎక్స్ట్రాలు ముందర ఒక ప్లేట్ సింగిల్ 70 రూపాయలు ఇచ్చి తీసుకున్నా, మళ్ళీ ఎక్స్ట్రా కర్రీ అయితే 70 అయితే 200 ఇచ్చి కూడా ఎక్స్ట్రా కర్రీ ఇంకా 20 రూపాయలు కూడా కర్రీ వేసామని చెప్పి కూడా 200 ఇచ్చి తీసుకుంటారు మళ్ళీ కర్రీ వేసి వేయండి ఆంటీ అని ఎక్స్ట్రా.
అవును.
నా దగ్గర అయితే అమ్మా ఇప్పుడు 2011 నుంచే స్టార్ట్ అమ్మా.
ఎన్ని సంవత్సరాల నుంచి?
2011 ప్రాపరు గుడివాడమ్మా, పెద్దరికిపాడు.
గుడివాడ. కానీ మీరు మంచిగా మాట్లాడతారండి.
అది అమ్మా నాన్న నేర్పించిన సంస్కారం అది.
నిజం, మీరు ఇంత బిజీ ఉన్నా కానీ ప్రతి ఒక్కరిని అంటే రిసీవ్ చేసుకునే విధానం, ప్రతి నాన్న చిన్న ఏం కావాలి ఏం, మీది ఓపిక బాగుంది మీకు.
అమ్మా ఇద్దరు, ఒక పాప ఒక బాబు.
మీ ఓపిక మీకు చాలా అంటే చాలా, అంత హార్డ్ వర్క్ చేసుకుంటా కూడా మీరు ప్రతి ఒక్కరిని
కష్టపడే వాళ్ళకి ఎవరికైనా ఉంటది నాన్న.
అంత ప్రేమతోని అంత మీరు పెట్టే విధానం అంటే ఇంకా తినండి తినండి ఇంకా తినండి చాలా మంచిగా మాట్లాడతారు. ఏంటంటే మీ సొంతోళ్ళను మొత్తం సొంతోళ్ళని చేసుకున్నారు ఇప్పుడు అందరినీ.
అవును, నా కస్టమర్స్ నాకు పిల్లలు అన్ని వాళ్ళే, వాళ్ళ వల్లే నేను ఇలా ఉన్నాను. అందుకే వాళ్ళంటే చాలా నాకు గౌరవం, రెస్పెక్ట్.
మన ఇంట్లో ఇప్పుడు ఒక మన అమ్మ మన అక్క మన వీళ్ళు ఎట్లా అన్నం పెడతారో అట్లా పెడతారు మీరు.
అవును, అలా అమ్మ చెప్పింది. అవును.
వీళ్ళు ఏంటంటే ఇక మొత్తం అప్పుడు ఇక మస్తు మంది ఆగా గుంపులోకి రావాలంటే కూడా కష్టమే ఉన్నది. ఇటు రారు చిన్న, ఇక్కడ రారు, అందరు రారు, ఏం కాదు. గిట్ల గిట్ల కొంచెం జరే ఇటు. కుమారి ఆంటీ ఫేమస్.
అవునా?
ఎక్కడి నుంచినా?
Thank you.
Khammam.
అవును, సారీ నాన్న, సారీ నాన్న, సారీ అమ్మా. అమ్మా.
అక్కడ చూడమ్మా, అక్కడ వాళ్ళకు. కుమారి ఆంటీ ఇంటర్వ్యూ కూడా సెల్ఫీలతో అయిపోతుంది. చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏమనాలి?
Kirrak Kaka
Kirrak Kaka.
ఈ తమ్ముని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని చెప్పి ఇక.
Kirrak Kaka ఈ తమ్ముని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా?
బాయ్ చెప్పండి.
హాయ్ బాయ్. ఓకేనా?
ఓకే, అయిపోయింది ఫ్రెండ్స్. కుమారి ఆంటీ సెల్ఫీలు దిగనికి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు. ఇక మొత్తం అయితే క్లోజ్ అయింది హోటల్. ఇక పాపం అమ్మను పోదామన్నా కానీ పోనిస్తలేరు, చాలామంది ఆపుతారు. వాళ్ళేమో మొత్తం రెడీ చేసుకొని రెడీ ఉన్నారు. ప్రతి ఒక్కరి ఎవరినైనా కానీ మంచిగా మాట్లాడి పంపిస్తుంది. చూడండి, మేము వచ్చినాం, చాలాసేపు అయింది, మాతో మాట్లాడింది, ఇక వాళ్ళతో మాట్లాడుతుంది. <laughs> పోయి నువ్వు కూడా మాట్లాడిపోయా అన్న. నిజంగా కుమారి అంటే చాలా గ్రేట్. ఆమె ఓపికే అంటే మామూలుగా లేదు ఓపికే. ఎవ్వరికి కూడా అందరినీ చాలా ప్రేమతో మందలిస్తుంది, అందరినీ చాలా ప్రేమతో మాట్లాడుతుంది పాపం. చూడండి, అందరు ఇంకా కూడా వస్తారు, అయిపోయిన తర్వాత కూడా వస్తారు. మేము రేపు వస్తామని చెప్పి పోతారు అన్న టైం తోటి. నిజం చాలా గ్రేట్ కుమారి ఆంటీ. ఇదంతా కుమారి ఆంటీ సెటప్. అది వాళ్ళ ఆటో ఫ్రెండ్స్.
ఎప్పుడన్నా ఇక ఏదైనా బద్ధకం అనిపిస్తే ఎక్కడికైనా వెళ్ళాలి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కొత్తది మనది ఛానల్. ఓకే ఫ్రెండ్స్, కుమారి ఆంటీ ఇంటికి పోతుంది ఫ్రెండ్స్. పోదాం పా, దా. అబ్బా, బాయ్ బాయ్ కుమారి ఆంటీ. ఏం చిన్న, ఏం పేరు నీ పేరు?
అమ్మా
ధనుషా. సరే అమ్మా.
హాయ్ నాన్న. అమ్మా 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 నైట్ ఉంది నాన్న. మార్నింగ్.
ఇది ఎందుకు పెట్టుకున్నావు? ఇది
అయ్యో సారీ నాన్న.
ఇప్పుడు ఉంటుంది కదా, లేదా ఇంట్లో?
అమ్మా
ఇప్పుడు మియాపూర్ వాళ్ళ
ఇంకా
కూడా పోనీయట్లేరు. మీ బండి కదలనీయట్లేరు కదా అండి వాళ్ళు.
రైట్ అమ్మా, ఇక బాయ్ బాయ్ బాయ్.
Bye bye.
Sorry.
వెళ్ళనీయట్లేరు.
Sorry.
Video call చేసి చూపిస్తుంది.
వీడియో కాల్ మాట్లాడతానుగా.
బాగున్నారా? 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 అయిపోయిందమ్మా.
రైట్ అమ్మా, అమ్మా ఇక్కడ రైట్ బాయ్.
బాయ్.